ఇదొక విలేజ్ అన్నమాట. విలేజ్ లోపల ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత కొండ పైన దేవుడు ఉంటాడు.
అక్కడ
అట్లా అంటే వస్తాయా?
పాపకి అంటే ఒకటి
చాలా మంది స్వాములు అయితే ఉన్నారు. అండ్ ఆల్మోస్ట్ అక్కడ టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం ఇట్లా ఆరెంజ్ కలర్లో ఫ్లాగ్స్ మొత్తం కట్టారు గైస్. సైడ్లో ఇలా వాటర్ వస్తుంది కొండపై నుంచి. ఆల్రెడీ టెంపుల్ ఉన్నదే కొండపైన, ఇంకా పైనుంచి వాటర్ వస్తుంటది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, వచ్చిన వాటర్ ఎక్కడికి వెళ్తుంది అన్న విషయం ఎవ్వరికీ తెలియదంట.
కార్తీక దీపం అక్క.
అగరబత్తి ఆయిల్ దర్శనం అయిపోయింది కదా. నేను ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంటుంది, ఆ స్పెషాలిటీ ఏంటో మీకు చెప్తాను, చూపించుకో.
ఎక్కడి నుంచి పడుతున్నాయి ఇవి?
పై నుంచి కొండ కొండ మీద నుంచి వస్తుంది వాటర్.
ఆహా.
గైస్ ఇక్కడ శివుడు కనబడుతున్నాడు కదా, నీళ్ళల్లో ఉన్నాడు. కానీ ఇరవై నాలుగు గంటలు వర్షంలా నీళ్ళు వస్తుంటాయి. నా బిడ్డ కూడా నా బిడ్డ కూడా ఇట్లా తీస్తుంది చూడండి. ఇక్కడ వచ్చేసేమో మొత్తం టెంపుల్ ఎంత బాగుందంటే. Hey guys, welcome to my channel. Guys, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, శ్రీశైలం కంప్లీట్ అయిన తర్వాత నేను ఉమామహేశ్వరంకి వెళ్తున్నాను, అక్కడ కార్తీక దీపాలు పెట్టాలని. సో ఉమామహేశ్వరంలో కూడా శివలింగమే ఉంటుంది గైస్, శివుడే. సో ఇది ఒక విలేజ్ అన్నమాట. విలేజ్ లోపల ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత కొండ పైన దేవుడు ఉంటాడు.
ఏ
నువ్వు ఫస్ట్ అక్కడ పో, అక్కడ పో, అది తీసుకుని పో.
దో.
అవి రావా తాత?
దో, గో, గో.
అక్కడ
అట్లా అంటే వస్తాయా? చూసి చూసానండి. ఓకే డాడీ.
పాపకి అంటే ఒకటి.
చిన్న పిల్లలు రా, కొన్నాం ఇప్పుడే. ఆ, మంచిగా ఉన్నాయి పండ్లు కూడా. ఉం, అలా ఉంటుంది.
అయ్యో
ఆ, ఇగో ఈడు ఇస్తారంట చూడు. ఆ, ఆ, ఈరా కావు లేదు వీళ్ళకి ఇచ్చేసి కావు ఆడ చూసుకుంటా.
గాయస్, మనం కొండపైనకి వెళ్ళే ముందు హనుమాన్ టెంపుల్ వస్తుంది, చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడ స్వామి దీక్ష తీసుకున్న వాళ్ళు ఇక్కడే స్టే చేసినట్టున్నారు. అదిగోండి వాళ్ళ బట్టలు అన్నీ ఆరేసుకున్నారు. చాలా మంది స్వాములు అయితే ఉన్నారు. అండ్ ఆల్మోస్ట్ అక్కడ టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం ఇట్లా ఆరెంజ్ కలర్లో ఫ్లాగ్స్ మొత్తం కట్టారు గైస్. చాలా మంచిగా అనిపించింది చూడ్డానికి.
గైస్ మనం వెళ్తుంటే రైట్ సైడ్లో ఇలా వాటర్ వస్తుంది కొండపై నుంచి. ఆల్రెడీ టెంపుల్ ఉన్నదే కొండపైన, ఇంకా పైనుంచి వాటర్ వస్తుంటుంది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, వచ్చిన వాటర్ ఎక్కడికి వెళ్తుంది అన్న విషయం ఎవ్వరికీ తెలియదంట. నేను అక్కడ చాలా మందిని కనుక్కున్నాను. అదే ప్రత్యేకత అంట ఇక్కడ ఈ టెంపుల్కి.
ఇదా కింది అయ్యా,
మనకి మెట్ల మీద నుంచి రావాలనుకుంటే ఇట్లా అన్ని స్టెప్స్ ఉన్నాయి అన్నమాట.
ఇది ఇది కిందికి వెళ్ళి
మెట్ల మీదకి వెళ్ళొద్దు.
గుడి బంద్ అవుతుంది. కార్తీక దీపం అక్క.
అగరబత్తి ఆయిల్
ఓ
అక్కడ పెట్టాలి.
అక్క చెల్లెలు ఇద్దరు ఒకటే బాపుతున్నారుగా.
ఇద్దరు నికా ఒక్కసారి నడు.
దర్శనం అయిపోయింది కదా. నేను ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంటుంది, ఆ స్పెషాలిటీ ఏంటో మీకు చెప్తాను, చూపించుకుంటా. ఏంటి
గౌరీ దార
కనిపిస్తుందా?
ఎక్కడి నుంచి పడుతున్నాయి ఇవి?
పై నుంచి కొండ కొండ మీద నుంచి వస్తుంది వాటర్.
ఆహా.
కరెక్ట్ మొత్తం వాటర్ ఇదిగోండి నా మీద ఇగో చూడండి, మొత్తం వాటర్ కొండ మీద నుంచి వస్తున్నాయి.
ఆంటీ.
ఇగో ఇప్పుడు శివుడు ఇక్కడ, దాని లోపలికి రండి, లోపలికి రండి.
ఉమ్. అమ్మ కొంచెం జరగా.
ఇది గంగ నీళ్ళు కదా.
ఆ, ఇగో.
వీరభద్ర స్వామి టెంపుల్, ఇది రీసౌండ్ వస్తుంది. సో చీకటి వచ్చినందుకు స్వామి ఎన్ని రోజులకు వచ్చావు? ఇక తీయకు. దా దా. గైస్ ఇక్కడ శివుడు కనబడుతున్నాడు కదా, నీళ్ళల్లో ఉన్నాడు. శివుడి తలపై గంగమ్మ ఉంది అనడానికి నిదర్శనమే ఈ క్షేత్రం. శివుడికి ఇరవై నాలుగు గంటలు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. శివుడి తలపై గంగమ్మ ఉంటుందన్న మాట నిజమేనే అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే. ఎందుకంటే శివుడు ఉన్నదే కొండ మీద, ఆ పై నుంచి గంగమ్మ పడుతుందంటే ఎక్కడి నుంచి వస్తుందో ఎక్కడికి వెళ్తుందో ఎవరికీ తెలియదు. కానీ ఇరవై నాలుగు గంటలు వర్షంలా నీళ్ళు వస్తుంటాయి.
మిక్కీ, ఏ మిక్కీ. ఉమ్.
ఇదంతా గుడి లోపల మా పిల్లలకి నాలానే భక్తి ఎక్కువ ఉన్నట్టుంది. నా బిడ్డ కూడా నా బిడ్డ కూడా ఎట్లా తీస్తుంది చూడండి.
ఇదంతా నైట్ విజన్, మొత్తము చాలా చీకటి ఉంది. అండ్ నేను మీకు ఇప్పుడు చూపించేది మొత్తం లోయ. ఇదిగో మొత్తం అడవిలో లోయ, చాలా చీకట్లో తీస్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసేమో మొత్తం టెంపుల్. ఎంత బాగుందంటే, ఎంత మంచిగా ఉందంటే టెంపుల్ దగ్గర అస్సలు అబ్బా. గుడి టెంపుల్ ఇంకా క్లోజ్ అయిపోయింది. ఇక నేను పెట్టిన దీపాలు ఇక్కడ పెట్టుకున్నాను. గైస్ ఇంకా దర్శనం అయితే అయిపోయింది, బ్యాక్ టు హోమ్ అనమాట. మా పిల్లలు హ్యాపీగా కార్లో సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికి వచ్చాము. అండ్ ఆల్మోస్ట్ నేను అన్నీ చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే please like and subscribe to my channel.